అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం, నువ్వు సమాజాన్ని ఎలా చూస్తావు, సమాజం నిన్ను ఎలా చూస్తుంది అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ మనిషి అయినా ఈ సమాజంలో గుర్తింపు సంపాదించాలి అని అంటే సమాజాన్ని తను చూస్తున్నటువంటి తీరుని బట్టే తనకు ఒక గుర్తింపు అనేది వస్తుంది. అంటే నీ యొక్క దృష్టికోణం, నువ్వు సమాజాన్ని చూసేటటువంటి తీరు, సమాజం పట్ల నీకున్నటువంటి అవగాహన, వ్యక్తిగతంగా నీకున్నటువంటి విలువలు, ఇవి ఈ సమాజానికి నువ్వు ఎప్పుడైతే చూపించావో అదే సమాజం నీకు అదే చూపిస్తుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే నువ్వు నీకు ఒక అద్దం కింద, అంటే నీ ప్రతిబింబాన్ని తిరిగి ఈ సమాజం నీకు చూపించేటటువంటి పరిస్థితే ఈరోజు ఈ సమాజంలో కనిపిస్తున్నటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అంటే నువ్వు ఏదైనా ఒక విషయం పట్ల నువ్వు కల్పించుకున్నటువంటి అవగాహన, నువ్వు చూస్తున్నటువంటి తీరు. మనం సర్వసాధారణంగా ఎదుటి వ్యక్తిలో మంచిని చూస్తే మనకంతా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. ఎదుటి వ్యక్తిలో తప్పుని వెతికేటటువంటి ప్రయత్నం కనుక మనం చేస్తే ప్రతిదీ తప్పుగానే కనిపిస్తుంది. దీన్నే మనం పాజిటివ్ థింకింగ్, నెగిటివ్ థింకింగ్ అని అంటాం. అంటే నువ్వు సానుకూలమైనటువంటి దృక్పథంతో కనుక ఈ సమాజాన్ని చూడగలిగితే అది సానుకూలంగానే కనిపిస్తుంది. ప్రతికూలంగా కనుక నువ్వు చూస్తే అది కూడా ప్రతికూలంగానే కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని నీ వ్యక్తిత్వం ఈ సమాజంలో ఒక గుర్తింపు రావాలి అని అంటే అది కేవలం నీ చేతుల్లోనే ఉంది. అసలు నీ దృష్టికోణం ఎలా ఉందో ఒకసారి ప్రశ్నించుకో. నేను ప్రతి దాంట్లోనూ తప్పునే వెతుకుతానా, ప్రతి దాంట్లోనూ సమస్యనే చూస్తానా, లేదా ప్రతి మనిషిలోనూ లోపాలనే ఎత్తి చూపే ప్రయత్నం చేస్తానా అన్నది ఒకసారి ప్రశ్నించుకుంటే నీకు అర్థమవుతుంది. సో నువ్వు ఎలా చూస్తున్నావు అన్నది నీ చేతుల్లోనే ఉంది. సక్రమంగా చూసేటటువంటి విధానాన్ని, అంటే మంచిని మంచిగాను చెడుని చెడుగాను, పాజిటివ్ అంశాన్ని పాజిటివ్గాను నెగిటివ్ అంశాన్ని నెగిటివ్గాను చూడగలిగినటువంటి ఆ స్థాయికి మనం రాగలిగితే చక్కగా నీ వ్యక్తిత్వం అనేది బాగా కనిపించే పరిస్థితి ఉంటుంది. సర్వసాధారణంగా మనందరం సమాజంలో మంచి మనుషులుగా ఉండాలని, గౌరవాన్ని సంపాదించుకోవాలని, ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండాలని, ఎవరికైనా సహాయం చేసేటటువంటి స్థాయిలోనే ఉండాలి కానీ సహాయం పొందేటటువంటి పరిస్థితులు ఉండకూడదని, తెలివైనటువంటి వ్యక్తులుగా ఉండాలని మనందరం కూడా భావించడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ నువ్వు భావిస్తున్నావు అని అంటే అవన్నీ సాధించాలి, సమాజం నువ్వు అనుకుంటున్నట్టుగా నిన్ను గుర్తించాలి, భావించాలి అని అంటే మొట్టమొదట నువ్వు ఈ సమాజానికి ఏమి ప్రొజెక్ట్ చేస్తున్నావు, ఏమి చూపించుకుంటున్నావు అనే దాని మీద నువ్వు దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అనేది ఉంది. నువ్వు చక్కగా మాట్లాడతావు అనుకోండి, సమాజం నిన్ను హర్షిస్తుంది. చాలామంది నీకు స్నేహితులు అవుతారు, మిత్రులు అవుతారు, నీతో ఉండటానికి ఇష్టపడతారు.
లేదు నీ మాట తీరు బాగాలేదనుకోండి, చాలా పుల్లవిరుపుగా మాట్లాడతావు, ప్రతి వారిని విమర్శించి మాట్లాడతావు, వాళ్ళ తప్పులు ఎతికి మాట్లాడతావు. అటువంటి పరిస్థితి ఉంటే సమాజం నిన్ను అలాగే చూస్తుంది. నేను మంచి వ్యక్తిని ఎలా అంటారు? వాడు ప్రతి దాంట్లో తప్పులు ఎత్తుతాడు రా, ఎప్పుడు ఏదో ఎదుటి వాళ్ళ లోపాలను ఎత్తి చూపేటటువంటి ప్రయత్నంలోనే ఉంటాడు. నువ్వు ఎంత మంచి చేయి, ఎంత బాగా చేయి, దాంట్లో తప్పునే వెతుకుతాడు అనేటువంటి ముద్ర మన మీద పడుతుంది. అలాగే నువ్వు చూసేటటువంటి తీరు, అసలు వాడి వాడు ఎప్పుడు కూడా మంచిగా ఆలోచించడురా, ప్రతి దాంట్లోనూ చెడుగానే ఆలోచించుకుంటాడు, అసలు మంచి ఆడికి కనిపించదు, వాడి మనస్తత్వం ఏంటో నాకు అర్థం కావట్లేదు అనే మాటలు కూడా మనం చూస్తూ ఉంటాం. సో అందుకని నీ యొక్క దృష్టికోణం మీద నువ్వు దృష్టి పెట్టు. నేను అసలు నేను ఎలా ఉన్నాను, నేను ఎలా ప్రవర్తిస్తున్నాను, ఎలా మాట్లాడుతున్నాను, గౌరవం ఇచ్చిపుచ్చుకోవడం విషయంలో వాళ్ళ యొక్క స్థాయిని బట్టి గౌరవిస్తానా, లేదా కొంత స్థాయి తక్కువ ఉన్న వాళ్ళని కించపరిచి మాట్లాడతానా, నీచంగా చూస్తానా, ఇవన్నీ నువ్వు ప్రశ్నించుకోవాల్సిందే. నువ్వు ఒక మంచి వ్యక్తిగా ఈ సమాజానికి కనిపించాలి అని అంటే నీ ప్రవర్తనలో మార్పు రావాలి, నీ మాట తీరులో మార్పు రావాలి, ఎదుటివాడికి నువ్వు ఇచ్చేటటువంటి గౌరవంలో మార్పు రావాలి, నీలో ఉన్నటువంటి ఆ గుణాలు ఏదైతే ఉందో అంటే సేవ చేసేటటువంటి గుణం, ప్రేమించేటటువంటి గుణం, కరుణ, జాలి, దయ, నీతిగా ఉండటం, నిజాయితీగా ఉండటం, ఇవన్నీ కూడా నువ్వు ఒకసారి ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడైతే నువ్వు దీన్ని అన్నింటినీ సక్రమమైనటువంటి మార్గంలో పెట్టుకున్నావో, నువ్వు విలువలతో గడిగినటువంటి జీవితాన్ని గడుపుతున్నావో, లేదా ఈ సమాజం పట్ల అసలు ఎందుకు ఇలా జరిగింది, ఎదుటి వ్యక్తి ఎందుకు ఇలా ప్రవర్తించాడు, ఏ కారణంతో ఇలా జరిగింది అనేటువంటి అవగాహన అనేది నువ్వు రాగలిగితే ఎవరిని నువ్వు అపార్థం చేసుకోవడం కానీ, ఎవరి మీద కోపాన్ని ప్రదర్శించడం కానీ ఇవేవి కూడా మనం చేయం. అందుకని ఈ సమాజంని తెలుసుకునేటువంటి క్రమంలో సమాజం నీ గురించి తెలుసుకుంటుంది అనేటువంటి వాస్తవాన్ని నువ్వు గ్రహించగలగాలి. ఇది చాలా లోతైనటువంటి అర్థమైనప్పటికీ కూడా దీన్ని ఎవరైతే ఎంత త్వరగా అవగాహన చేసుకోగలుగుతారో అంత త్వరగా ఒక మంచి వ్యక్తులుగా, మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తులుగా, మరి ముఖ్యంగా విపరీతమైనటువంటి స్వార్థం పెరిగిపోయినటువంటి ప్రస్తుత రోజుల్లో, విపరీతమైనటువంటి భావోద్వేగాలకి గురవుతున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో, అసలు ఎక్కడా కూడా అనుకూలమైనటువంటి వాతావరణం లేకుండా సమాజం అంతా ఒక మోసపూరితమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో దీన్ని గనక మనం అవగాహన చేసుకోగలిగితే నువ్వు సమాజాన్ని చూసేటటువంటి కోణం మారుతుంది, సమాజాన్ని అర్థం చేసుకునేటువంటి, అవగాహన పరుచుకునేటువంటి ఆ విధానంలో మార్పు అనేది ఖచ్చితంగా వస్తుంది. అందుకని నువ్వు ఎవరు అన్నది ఈ సమాజం గుర్తించాలి అని అంటే అది నువ్వే ఈ సమాజానికి నిన్ను నువ్వు ఎలా పరిచయం చేసుకుంటున్నావో ఒకసారి ఆలోచన చేయి. ప్రతిదీ నీ చేతిలోనే ఉంది. నీ యొక్క ఎమోషన్స్ని ఎప్పటికప్పుడు మేనేజ్ చేసుకో, నియంత్రించుకో.
ఎక్కడ ఎలా ప్రవర్తించాలో, ఎక్కడ కోపాన్ని ప్రదర్శించాలో, ఏం చేయాలో అన్నీ తెలుసుకో. మాట్లాడడం నేర్చుకో. ఎదుటి వ్యక్తిని నొప్పించకుండా నీ వ్యవహారాలు చక్కబెట్టేటటువంటి తీరును తెలుసుకో. స్వార్థం అనేది పక్కన పెట్టు. సేవా తత్పరత కలిగి ఉండాలి. కృతజ్ఞతాభావం అనేది ఉండాలి. మనం ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా లబ్ధి పొందితే, అది నీ తల్లిదండ్రులు, ఈ సమాజం, ఈ ప్రకృతి, నీ గురువులు, ఎవరి దగ్గర నుంచైనా ఏదైనా లబ్ధి పొందితే వాళ్ళ పట్ల కృతజ్ఞత కలిగి ఉండడం అనేది నేర్చుకో. ఖచ్చితంగా నువ్వు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్తావు. నీ వ్యక్తిత్వం ఉన్నతంగా కనిపించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ సమాజం నిన్ను గుర్తించాలి అని అంటే ఎటువంటి గుర్తింపు కావాలని నువ్వు కోరుకుంటున్నావో నువ్వు తెలుసుకొని ఆ గుర్తింపు నీ సమాజానికి నువ్వు చూపించేటటువంటి పరిస్థితి చేయి. నీ పనులు, నీ ఆలోచనలు, నీ యొక్క భావ వ్యక్తీకరణ ఇవన్నీ కూడా ఆ విధంగా ఉండేలా చూసుకోగలిగితే ఖచ్చితంగా ఈ సమాజం నిన్ను గుర్తిస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ తెలుసుకొని ఒక మంచి ఉన్నతమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా నీతిగా నిజాయితీగా ఉండటం చాలా సందర్భాల్లో మనకు అనిపిస్తూ ఉంటుంది. మనకి మనకే అనిపిస్తూ ఉంటుంది. ఎవడో అడ్డదారిని పైకి వెళ్ళిపోయినటువంటి వాడిని చూసి అయ్యో నేను ఇంత కష్టపడుతున్నాను, నీతిగా ఉన్నాను, నిజాయితీగా ఉన్నాను, నన్ను ఎవరు గుర్తించట్లేదు, వాడు షార్ట్ స్పాన్లో బాగా డెవలప్ అయిపోయాడని అనిపిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నీతిగా నిజాయితీగా ఉండడం నీ బలహీనత కాదు, అది నీ బలం అని గుర్తించు. అందుకనే పిరికివాడు ఎవడైతే తప్పుడు పనులు చేస్తాడో వాడు దీన్ని మొయ్యలేడు, ఈ బరువును తను మొయ్యలేడు. ఎందుకంటే వాళ్ళ మనసు ఎక్కడా కూడా స్థిరంగా ఉండదు, ఏ మాట మీద నిలబడేటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉండదు. నీతిగా నిజాయితీగా ధర్మం పట్ల ఉన్నటువంటి వ్యక్తులు మాత్రమే బలవంతులు. వాళ్ళు మానసికంగా బలంగా ఉంటారు, దేన్నైనా తట్టుకొని నిలబడగలిగినటువంటి స్థాయి ఉంటుంది. ప్రారంభంలో కొన్ని కష్టాలు, కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసినప్పటికీ కూడా అల్టిమేట్గా వీళ్ళే మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులు ఈ సమాజంలో గుర్తింపు సంపాదించుకోగలుగుతారు. కాబట్టి విషయాలన్నింటినీ గమనించి మీరు కూడా ఈ విధమైనటువంటి జీవనశైలి, అటువంటి దృష్టికోణం, అటువంటి అవగాహన శక్తి, విలువలతో కలిగినటువంటి జీవన విధానాన్ని అలవాటు చేసుకుంటే మనం కూడా ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతామని తెలియజేస్తూ, మరి ఓపికగా వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.